Tirumala laddu వ్యవహారం ఇప్పుడు రెండు రాష్ట్రాల మధ్య యుద్ధానికి వేదిక కానుందా? తమిళనాడు ఉప ముఖ్యమంత్రి స్టాలిన్పై పవన్ వ్యాఖ్యలు చేశారంటూ కేసు పెట్టడం వెనుక కారణమేంటి? ఇప్పుడు పవన్ కూడా కేసు పెట్టి కౌంటర్ ఇస్తారా? ఇప్పుడు ఇదే ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో సంచలనమవుతోంది. ఏం జరుగుతుందో అనే ఉత్కంఠ అందరిలో పెరిగిపోయింది. వారాహి బహిరంగ సభలో 2 రోజుల క్రితం ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan చేసిన వ్యాఖ్యలపై మదురైలో కేసు నమోదు చేశారు.
Tries to wipe out Sanatana Dharma. Let me tell you, from the feet of Lord Balaji, you will be wiped out.
మతాలను రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారంటూ మదురై న్యాయవాది కేసు పెట్టడంతో పవన్పై కేసు పెట్టారు. దీంతో Tamil Nadu deputy CM versus AP deputy CM మధ్య వార్ మొదలైందంటూ కథనాలు మొదలయ్యాయి.
கொசு, டெங்கு காய்ச்சல், மலேரியா, கொரோனா இதையெல்லாம் வந்து நம்ம எதிர்க்க கூடாது, ஒழித்து கட்ட வேண்டும். அப்படிதான் இந்த சனாதனம்.
Sanatana Dharmam అనేది ఒక వైరస్, దాన్ని నాశనం చేస్తానని ఒక యువనేత అంటున్నాడు. నీలాంటోళ్ళు చాలామంది చరిత్రలో వచ్చిపోయారంటూ తిరుపతిలో Pawan Kalyan వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు ఉదయనిధి స్టాలిన్ను ఉద్దేశించి అన్నారని ప్రచారం మొదలైంది తమిళనాట. దీంతో పవన్ వ్యాఖ్యలపై let's wait and see అంటూ Udayanidi Stalin సమాధానం ఇచ్చారు.
Okay, let's wait and see. Let's wait and see. Thank you.
ఇప్పటికే పవన్ టార్గెట్గా పాత వీడియోలను ట్రోల్ చేయడం మొదలుపెట్టింది డిఎంకే సోషల్ మీడియా వింగ్. ఇక పవన్కు సపోర్ట్గా బీజేపీ వింగ్ కౌంటర్ ఇవ్వడం మొదలుపెట్టింది. Pawan Kalyan పై మదురై పోలీస్ కమిషనర్కు న్యాయవాది వాంజినాథన్ ఫిర్యాదు చేయడంతో ఐపీసీ 499, 500, 504 మరియు 505 సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఇప్పుడు దీనికి కౌంటర్ ఇవ్వడానికి Pawan Kalyan రెడీ అవుతున్నారు. త్వరలోనే Pawan Kalyan విజయవాడలో లేదా తిరుపతిలో కేసు నమోదు చేసే అవకాశం ఉందని సమాచారం. స్టాలిన్ వైరస్ అంటూ చేసిన వ్యాఖ్యలపై పవన్ కేసు నమోదు చేయిస్తారని తెలుస్తోంది. గతంలో కూడా Udayanidi Stalin వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యల ఆధారంగా పవన్ ముందుకు వెళ్లే ఛాన్స్ ఉంది. నాస్తిక కుటుంబానికి చెందిన స్టాలిన్ కాస్త వివాదాస్పద వ్యక్తిగా ఫేమస్ అయ్యారు. ఇక ఉదయనిధి స్టాలిన్కు తమిళనాడులో ఉన్న వైసీపీ కార్యకర్తలు కూడా సపోర్ట్ చేస్తున్నట్లు సమాచారం. తమిళంలో పోస్టులు పెడుతూ స్టాలిన్కు మద్దతిస్తున్నారు. దీంతో ఈ కేసు వెనక వైసీపీ కూడా ఉందేమో అనే అనుమానాలు Pawan Kalyan ఫ్యాన్స్ వ్యక్తం చేస్తున్నారు. వీటికి కౌంటర్ ఇవ్వడానికి తమిళనాడు Pawan Kalyan ఫ్యాన్స్ సిద్ధమయ్యారు. దీంతో ఇది ఇప్పుడు రెండు రాష్ట్రాల మధ్య మాటల యుద్ధానికి కూడా దారి తీసే అవకాశంగా కనిపిస్తుంది. ఇక తమిళనాడుపై సీరియస్గా ఉండే కర్ణాటక వాళ్ళు కూడా కావేరీ వివాదాన్ని తెచ్చి స్టాలిన్ను టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. ఇలా ఇప్పుడు ఈ వివాదం ఏ మలుపులు తిరుగుతుందో అని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.